పుత్ర పవన సుతనామ జయ హనుమా.
ప్రపంచాన్ని గెలిచినవాడు, కానీ మరణాన్ని మాత్రం గెలవలేకపోయాడు. ఒకసారి ఆలోచించండి, ఓ చిన్నారి ఓ కలతో ఒక్కరోజు నేనే ప్రపంచానికి రాజు అవుతానని ఫిక్స్ అయ్యాడు. ఆ కలను నిజం చేశాడు కూడా. పెద్ద పెద్ద రాజ్యాలు అతడి కాళ్ల ముందు వంగిపోయాయి. అతడి పేరు వింటేనే రాజులు తల వంచేవాళ్ళు. అతనెవరో తెలుసా? Sikandar the great, Indian Alexander అని కూడా పిలిచేవారు. అయితే చివరికి అతను మనల్ని ఊహించలేని విధంగా ఆశ్చర్యపరిచాడు. సికందర్ తన చివరి రోజుల్లో ఓ రాయల్ టెంట్లో బలహీనంగా పడుకొని ఉన్నాడు. బయట వాడి ఆర్మీ, తన శక్తి, ధనం అన్నీ ఉన్నా లోపల అతడి ఆత్మ మాత్రం శాంతంగా జీవనాంతానికి సిద్ధమవుతుంది అర్థం చేసుకుంది. అప్పుడు అతను తన జనరల్స్ను పిలిచాడు. వాళ్ళు పరుగున వచ్చి మోకాళ్లపై కూర్చుని ప్రేమగా అడిగారు, మహారాజా, మీ చివరి కోరికలు ఏమైనా ఉన్నాయా? తన శ్వాసల మధ్య సికందర్ నెమ్మదిగా మాట్లాడాడు. నాకు మూడు కోరికలు ఉన్నాయి. నా జీవితాంతం నన్ను అర్చించిన మీరే ఇవి నెరవేర్చాలి. మొదటవ కోరిక, నా శవాన్ని తీసుకెళ్తే ప్రపంచంలోనే గొప్ప డాక్టర్లు నా కాఫిన్ను మోస్తూ ఉండాలి. రెండవ కోరిక, నా ప్యాలెస్ నుంచి శ్మశానానికి వెళ్తే దారంతా బంగారం, వెండి, రత్నాలతో నిండి ఉండాలి. ఒక్క అడుగు కూడా ఖాళీ ఉండకూడదు. మూడవ కోరిక, నా చేతులు కాఫిన్ బయటకు వేలాడుతూ ఉండాలి, ఖాళీగా ఆకాశం వైపు చూస్తూ. వినగానే జనరల్స్ కొంతసేపు ఒకరినొకరు ఆశ్చర్యంగా చూశారు. ఇలాంటివి ఏ రాజు కూడా అడగడు కదా.
వాళ్ళలో ఒకరు ధైర్యంగా అడిగారు, మహారాజా, మేము తప్పకుండా చేయగలం, కానీ ఇది ఎందుకు? సికందర్ ముఖంలో ఒక ప్రశాంతమైన చిరునవ్వు వచ్చింది. చివరి ఉపాధ్యాయుడిలా మనకి ఓ గొప్ప పాఠం చెప్పారు. ఈ మూడు కోరికలు వెనుక మూడు నిజాలు ఉన్నాయి. ప్రపంచం మరవకూడని జీవిత పాఠాలు. డాక్టర్లు నా శవాన్ని మోస్తే ప్రజలకు అర్థమవుతుంది, ఎంత గొప్ప డాక్టర్ అయినా మరణాన్ని ఆపలేడు. జీవితం ఎవరి చేతిలో లేదు. రెండవది, నా ధనాన్ని రోడ్డు మీద చూడగానే ప్రజలు గ్రహిస్తారు, మనమేం సంపాదించినా అది మన వెంట రావదు, మనం ఖాళీ చేతుల్లే వెళ్తాం. మూడవది, నా చేతులు ఖాళీగా వేలాడుతూ ఉంటే అందరికీ తెలుస్తుంది, ప్రపంచాన్ని గెలిచిన వాడికి కూడా చివరికి ఓ పేదవాడిలాగానే వెళ్తాడు అని. సికందర్ గెలిచిన వాడు రాజ్యాల్ని కాదు, చివరికి మన మనసుల్ని గెలిచాడు. ఒక గొప్ప నిజాన్ని గుర్తు చేశాడు. జీవితం అనేది ఎంత సంపాదించామన్నది కాదు, ఎంత ఇచ్చామన్నది, ఎన్ని మనసులు తాకామన్నది. మన దగ్గర చివరకు మిగిలేది ఏమిటి? నా బంగారు కాదు, నా బుద్ధి కాదు, నా కారు ఇల్లు కాదు, ఒకటే మిగులుతుంది, మన మంచితనం, మన ప్రేమ, మన గుర్తులు. ఈ కథ మీ హృదయాన్ని తాకితే కమెంట్లో ట్రూ అని టైప్ చేయండి. మీరు ఈ మెసేజ్ని షేర్ చేస్తే ఇంకొంతమందికి నిజమైన విలువలు తెలియపోతాయి. మరిన్ని ఇలాంటి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి. ఇది మీ ఛానల్, మీ మనసుని తాకే కథల ఇల్లు.